వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే. వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే. వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ బోర్డు బిల్లును వెంటనే. యథాస్థితిగా ఉండాలి వక్ఫ్ బోర్డు చట్టాలను వెంటనే. యథాస్థితిగా ఉండాలి వక్ఫ్ బోర్డు చట్టాలు వెంటనే ఉంచాలి. ఆపాలి వక్ఫ్ బోర్డు చట్టాల సవరణ వెంటనే. ఆపాలి వక్ఫ్ బోర్డు చట్టాల సవరణ వెంటనే. సిగ్గు సిగ్గు వక్ఫ్ బోర్డు చట్టాలు పార్లమెంట్లో సవరణ చేయడం. సిగ్గు వక్ఫ్ బోర్డు చట్టాల సవరణ పార్లమెంట్లో చేయడం. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.
అనుభవం, నైపుణ్యం, అంకిత భావం గల neuro physician doctor Jadala Randhir, MD general medicine, Gandhi Medical College, DM neurology, Madras Medical College gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus Super Speciality Hospital, 24/7 emergency services, Balaji Nagar, Khammam. Phones 08742242257, 8968968878.
సోదర సోదరిమణులారా, ఈరోజు దేశంలో మన పార్లమెంట్లో ప్రవేశపెట్టబడ్డ వక్ఫ్ చట్టాన్ని, ఆ చట్టంలో చేసిన మార్పుల్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సెక్యులర్ శక్తులు, ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకించినప్పటికీ చాలా మొండిగా, క్రూరంగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ చట్టాన్ని తీసుకువచ్చి రావడం జరిగింది. తనకు బలం ఉంది కదా అని ఆ బలాన్ని ఉపయోగించి మొత్తం ఈ దేశంలో ఉన్న లౌకిక సాంప్రదాయాలన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ ఈ చట్టంలో మార్పులు తీసుకురావడం జరిగింది. ఈ దేశంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశ ప్రజలకి ఏ ఒక్క మంచి పని చేయలేదు. మొత్తం ఈ దేశ సంపదనంతా అదానీ, అంబానీ పెట్టుబడిదారులందరికీ దోచి పెడతా ఉన్నారు. ప్రజల మీద విపరీతమైన పన్నుల భారం వేస్తూ ఆ పన్నుల ద్వారా వచ్చిన ఆదాయం కానీ, ఇప్పటికే మన ప్రజల ఆస్తులు కానీ, ప్రభుత్వ రంగంలో ఉన్న ఆస్తులన్నింటినీ కూడా అన్ని రూపాల్లో ఈ ఆస్తులన్నింటినీ పెట్టుబడిదారులకు దోచిపెడుతున్న విషయం మనం గమనిస్తున్నాం. అందుకే దేశంలో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఈ ప్రభుత్వం పట్ల వస్తూ ఉన్నది. ఆ వ్యతిరేకత ప్రభావమే గతంలో జరిగిన ఎన్నికల్లో 270 సీట్లు మాకు ఒంటరిగా వస్తాయని ప్రగల్భాలు పలికిన బీజేపీకి ఒంటరిగా మెజారిటీ రాలేదు కదా, 140 సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే ప్రభుత్వం నరేంద్ర మోడీ క్రమక్రమంగా తన మెజారిటీని కోల్పోతుంది. ఈ మెజారిటీ కోల్పోతున్న దాన్ని, ఈ అధికారాన్ని కాపాడుకోవటం కోసం ఒకవైపు మల్టీనేషనల్ కంపెనీలతో కూడి మతోన్మాద శక్తులందరూ కలిసి ఈ అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఇలాంటి దుర్మార్గమైన చట్టాలన్నింటినీ తీసుకురావడం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ చట్టం తీసుకొచ్చారు? ఇదేదో ముస్లింల పట్ల ప్రేమో లేకపోతే ముస్లింలకి ఏదో న్యాయం చేద్దామనో కాదు. దీని వెనక ఉన్న ఉద్దేశం ఒకే ఒకటి, అది ఏమిటంటే ఈ దేశంలో విభజన తీసుకురావాలి, మెజారిటీ ప్రజలను తన వైపు ఆకర్షించి ముస్లింల పట్ల వ్యతిరేకత సృష్టించి హిందువులలో తన మెజారిటీని నిలుపుకోవడం కోసం ఈ ప్రయత్నం సాగుతూ ఉంది. ఇప్పటి వరకు భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, జైనులు, బౌద్ధులు అందరూ కలిసికట్టుగా ఐక్యంగా నిలబడ్డాం. ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ప్రేమ భావం వ్యక్తం చేశాం. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్వేష రాజకీయాలు ప్రవేశపెడుతూ ముస్లింలని హిందువులకు శత్రువులుగా క్రియేట్ చేస్తూ, ముస్లింలకి హిందువులు శత్రువులుగా క్రియేట్ చేసే పద్ధతుల్లో రెండు వైపులా అన్ని రకాల రాజకీయాల్ని ప్రవేశపెడుతున్న స్థితి మనం చూస్తున్నాం. అంతేకాదు, ఇవాళ బీజేపీ మైనార్టీలనే కాక అనేక అట్టడుగు వర్గాల్ని, ఎస్సీ, ఎస్టీ, అంటే క్రిస్టియన్స్ ఇలాంటి వాళ్ళందరినీ కూడా అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది. క్రమంగా ఈ దేశంలో మనువాద రాజ్యాంగం తేటానికి, అంటే కులాలు, మతాలు, ఈ వ్యత్యాసాలు వీటన్నిటిని కూడా కొనసాగించడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే ఒక కుట్ర పూరితంగా హిందువుల్ని ఈ దేశానికి ఒక శత్రువులుగా, అలాగే హిందువులకి ముస్లింలు ఒక శత్రువులుగా సృష్టించే పద్ధతుల్లో ఇది చేస్తూ ఉంది. అందుకని ఈ విద్వేష రాజకీయాలు రెచ్చగొట్టి మనలో మనం తన్నుకునే రాజకీయాలను సృష్టించి మెజారిటీ ఓట్లను సాధించడం కోసం ప్రయత్నం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. అయినా మెజారిటీ రావట్లేదు. వీటన్నిటినీ గమనించి ఒకవైపు ముస్లిం వ్యతిరేకత రెచ్చగొట్టడంతో పాటు ఈ యంత్రాంగంలో, రాజ్యాంగ యంత్రాంగంలో ఉన్న ఎలక్షన్ కమిషన్ కానీ, అలాగే IT కానీ ఇలాంటి అన్నింటినీ కూడా ఉపయోగించుకొని ప్రతిపక్షాలన్నింటి మీద దాడి చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇలా కేరళలో ప్రతిపక్ష ప్రభుత్వం సిపిఎం ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ముఖ్యమంత్రి మీద అనేక రకాల కేసులు పెట్టి, ఆయన కూతురు మీద కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే తమిళనాడులో ఉన్న స్టాలిన్ మీద కూడా ఇలాంటి ప్రయత్నం సాగుతూ ఉంది. అందుకని ఈ దేశంలో ప్రతిపక్ష ప్రభుత్వాలు బతకటానికి లేదు, ప్రతిపక్ష నాయకులు బతకటానికి లేదు. ప్రతిపక్షం మీద పెద్ద ఎత్తున దాడి చేసి ఈ ముస్లిం వ్యతిరేకత రెచ్చగొట్టడం ద్వారా అధికారాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది దేశ భవిష్యత్తుకి ప్రమాదం, దేశ ఐక్యతకి ప్రమాదం, దేశం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఈ బీజేపీ కొనసాగితే ఉంటుంది. కాబట్టి ఈ బీజేపీకి వ్యతిరేకంగా అందరూ కలిసికట్టుగా పోరాడాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగమే ఈ వక్ఫ్ బోర్డు సవరణల బిల్లు ఏదైతుందో దీన్ని వ్యతిరేకించాలి, ఉపసంహరించుకోవాలని సిపిఐఎం తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. అలాగే సెక్యులర్ శక్తులు అన్నీ కూడా కలిసి వస్తున్నాయి. ఇలా కేరళలో జరిగే అఖిల భారత మహాసభలో ప్రత్యేకంగా దీని వ్యతిరేకంగా ఒక తీర్మానం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అన్ని లౌకిక శక్తులు కలిసి దీనికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపివ్వడం జరిగింది. ఆ రకంగా భవిష్యత్తులో జరిగే అన్ని పోరాటాలకి ఈ బీజేపీ మతోన్మాద చర్యలకి వ్యతిరేకంగా ప్రజలందరూ ఐక్యమై పోరాడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number 7880015678.
సోదర సోదరీమణులకు, ఖమ్మం పుర ప్రముఖులకు అందరికీ సిపిఎం తరఫున నమస్కారాలు. నిన్నగాక మొన్న పార్లమెంటులో వక్ఫ్ సవరణ బిల్లుని ప్రవేశపెట్టి అడ్డదారిలో దాన్ని గెలిపించుకొని ఇవాళ వక్ఫ్ చట్టాన్ని సవరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అసలు వక్ఫ్ ఆస్తులేంటి, వక్ఫ్ భూములేంటి, వక్ఫ్ బోర్డు ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది అనే విషయానికి వస్తే 1954లో వక్ఫ్ చట్టాన్ని తీసుకురావడం అనేది అప్పటి ప్రభుత్వం చేసినటువంటి చర్య. దానికి కారణం ఏంటంటే అసలు వక్ఫ్ భూములు ఎలా వస్తున్నాయి, వక్ఫ్ భూములు అంటే ఏంటి? ముస్లిమ్స్ దేవుడి పేరు మీద దానం చేసే భూముల్ని కానీ ఆస్తుల్ని కానీ ఒక సంస్థ ద్వారా, ఆర్గనైజేషన్ ద్వారా దాన్ని కట్టడి చేయటానికి, దాన్ని సక్రమైనటువంటి మార్గంలో వినియోగించుకోవటానికి వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ భూములు ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. కేవలం ముస్లిమ్స్ వాళ్ళకి పిల్లలు లేకపోయినా సరే వాళ్ళు దైవభక్తితో ముస్లిమ్స్లకి లేకపోతే బీద ఇతర వర్గాలకి సహాయం చేయాలి, ఈ భూములపై వస్తున్నటువంటి ఆదాయాన్ని వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి ఉపయోగించాలి అనే ఉద్దేశంతో వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేయటం, తద్వారా ఆ భూముల్ని రక్షించేటట్టు చేయటం జరిగింది. దాదాపు 70 సంవత్సరాలు అయిన తర్వాత ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక సవరణ బిల్లు పేరు మీద దాన్ని సవరిస్తున్నారు. అంటే ఈ ఇందాకల మన నాగుల్ మీరా గారు చెప్పినట్టు దేశంలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి రైల్వేస్ తర్వాత ఎక్కువ భూములు వక్ఫ్ బోర్డుకి ఉన్నాయి. ఈ వక్ఫ్ బోర్డు భూముల్ని కాజేయాలనే ఉద్దేశంతో కేవలం అదానీ అంబానీలకు వాళ్ళ ఎస్ మ్యాన్లకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ సవరణ బిల్లును తీసుకొచ్చారు. మిత్రులారా, ఇంకో విషయం ఏంటంటే ఈ వక్ఫ్ బిల్లులో, ఈ వక్ఫ్ బోర్డులో ఒక నాన్ ముస్లింని కూడా తీసుకొచ్చి దాన్ని కూర్చోబెట్టడం అనేది జరుగుతుంది. పార్లమెంటులో మాట్లాడేటప్పుడు డిఎంకే ప్రతినిధి కనిమొళి అన్నట్టు టీటీడీ ఆస్తులు ఏదైతే ఉన్నాయో, టీటీడీ బోర్డు ఏదైతే ఉందో అందులో ఒక నాన్ హిందూని తీసుకొచ్చి కూర్చోబెట్టే అవకాశం ఇస్తారా వీళ్ళు? అలాంటప్పుడు ఈ వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లింని తీసుకురావటం అనేది ఏంటి అనేది ఒక ప్రశ్న ఇవాళ తలెత్తుతుంది. అదే కాక ఇవాళ వక్ఫ్ బోర్డుకు ఉన్నటువంటి వక్ఫ్కి జ్యుడిషియల్ పవర్స్ ఉన్నాయి.
న్యాయం తీసుకునేటువంటి హక్కులు వాళ్ళకి ఉన్నాయి. ఆ హక్కుల్ని కూడా కాజేసి జిల్లా కలెక్టర్లకి ఆ అధికారం అనేది ఇవ్వడం జరిగింది. ఆ అధికారం ఇవాళ మీ అందరికీ తెలుసు. జిల్లా కలెక్టర్లు ఎక్కడ ఏ రాష్ట్రంలో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే, ఇవాళ జిల్లా కలెక్టర్లు ఎవరి మాట వింటారు? అధికారంలో ఉన్నటువంటి పార్టీ యొక్క మాట వింటారు. తద్వారా ఆ జిల్లా కలెక్టర్లని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ భూముల్ని కాజేయాలనే ఉద్దేశంతో, అలాగే అదాని అంబానీలకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని వ్యతిరేకించాలి. ఇదే కాక మిత్రులారా, గతంలో కూడా చాలా చట్టాలు ముస్లింకు వ్యతిరేకంగా చేయడం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు, త్రిబుల్ తలాక్ చట్టాన్ని తీసుకొచ్చిండ్రు, చాలా గొప్పగా ఉందన్నాం. నేను కూడా పర్సనల్గా దాన్ని అభినందించిన. కానీ ఈ రోజు త్రిబుల్ తలాక్ చట్టానికి ప్రత్యామ్నాయమైనటువంటి చట్టం ఇప్పటివరకు తీసుకురాలేదు. దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది. త్రిబుల్ తలాక్ అన్యాయం, నేను దాన్ని కాదన్నట్లే. ఆ చట్టాన్ని వచ్చిన తర్వాత ఒక ప్రత్యామ్నాయ చట్టాన్ని కూడా తీసుకురావాల్సినటువంటి పరిస్థితి భారతదేశ ప్రభుత్వం మీద ఉంది. కానీ అది తీసుకురాకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అంటే ఈ రోజు కేసులు పెరుగుతున్నాయి, ఆడవాళ్ల పట్ల అన్యాయం పెరుగుతుంది, చాలా రకమైనటువంటి దూరాలు పెరుగుతున్నాయి భార్యాభర్తల మధ్య. కాబట్టి ఈ చట్టం కూడా అలాగే ముస్లిమ్స్కి వ్యతిరేకంగా కక్షపూరిత ధోరణితో వాళ్ళ ఆస్తుల్ని కాజేయాలనే ఉద్దేశంతో ఇలా తీసుకొస్తున్నటువంటి వాస్తవం. ఒకవైపు దుష్ప్రచారం చేస్తున్నారు. ఇలా ఈ ప్రభుత్వ భూముల మీద, వక్ఫ్ భూములు అంటే ప్రభుత్వ భూములు కేవలం వాళ్ళకే, అక్కడ ముస్లిమ్స్కే దాని మీద అధికారం ఉన్నది, మిగతా వాళ్ళకి లేదనేది కాదు. ఇవాళ మీరు మోతీనగర్ మస్జిద్ దగ్గర చూసుకోండి, అక్కడ కట్టినటువంటి అన్ని షాపుల్లో కేవలం ముస్లిమ్సే ఉన్నారా? హిందువులు లేరా? క్రిస్టియన్స్ లేరా? ఎస్సీస్ లేరా? ఎస్టీస్ లేరా? అందరికీ ఆ కిరాయాకి రెంట్కి ఇవ్వటం అనేది జరుగుతుంది. అందరూ పొట్ట కడుక్కుంటున్నారు అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ. కానీ వీటన్నిటికి కాదని విలువైన ఆస్తుల్ని అదాని అంబానీలకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క చట్ట విరుద్ధమైనటువంటి బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. సక్సెస్ కూడా చేసుకున్నారు. దానికి వ్యతిరేకంగా అభ్యుదయవాదులందరూ ముస్లిమ్స్ కలుపుకొని ఇలా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో భాగంగానే సిపిఎం పార్టీ ఇలా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి
వక్ఫ్ బోర్డు చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు చట్టం అనేది 2025లో పార్లమెంట్లో బిల్లు పెట్టడం జరిగింది.
ఇది ముస్లిమ్స్లకి చాలా అన్యాయమైన విషయం. ముస్లిమ్స్లకే కాదు, హిందువులకు కూడా, క్రిస్టియన్స్ మీద కూడా రేపు పడే అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం సెక్యులరిజం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అట్లాగనే పార్లమెంట్లో ప్రతిపక్ష పార్టీలు కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. పార్లమెంట్లో వ్యతిరేకించినా కూడా ప్రతిపక్షాల నోర్లను ఈ కేంద్ర ప్రభుత్వం మోయట వేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పార్లమెంట్లో బిల్లు పెట్టకూడదు. ఎట్లయితే 1995లో చట్టం ఏదైతే ఉందో ఒక్కోటి చట్టం అట్లనే ఉండాలా. 9,40,000 ఎకరాలు ఏమైతే ఉన్నాయో వక్ఫ్ బోర్డు ఆస్తులు అవి ఎట్లనే వక్ఫ్ బోర్డు హ్యాండ్ఓవర్లో ఉండాలా. ఈ దేశంలో ఏమైనా ఉన్నాయంటే రైల్వే శాఖ తర్వాత ఏదైనా ఆస్తులు ఉన్నాయంటే వక్ఫ్ బోర్డు ఆస్తులే. అది వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద ఇలా కేంద్ర ప్రభుత్వం నిఘా పెట్టింది. ఇది వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద ఏమైనా దృష్టి పెట్టడం వల్ల ఇది మైనార్టీ వర్గాలకి, వెనకబాటులో జరిగిన వర్గాలకి, బహుజనులకి, ఎస్సీ ఎస్టీల మీద ఇది చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఇవాళ మైనార్టీలకే కాకుండా ఎస్సీ ఎస్టీల మీద కూడా ఎఫెక్ట్ పడటం జరుగుతుంది.
స్వేచ్ఛ టీవీ వారికి నమస్కారం. ఈరోజు సిపిఎం ఖమ్మం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో నిన్న పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు చట్టాల సవరణ ఏదైతే ఉందో ఇది చాలా రాజ్యాంగ విరుద్ధమైంది. ఎందుకంటే ఈ చట్ట సవరణ చేసి వక్ఫ్ బోర్డు ద్వారా ఉన్న ముస్లింలకు సంబంధించిన 9,25,000 ఎకరాల భూముల్ని ఇవాళ కార్పొరేట్ కంపెనీలకి ఇవాళ దారాదత్తం చేయడం కోసం ఈ మోడీ ప్రభుత్వం ఈ యొక్క చట్టాల సవరణ తీసుకొచ్చింది. ఈ చట్టాల సవరణలో అనేక రాజకీయ పార్టీలు దూరంగా ఉన్నాయి. సిపిఎం పార్టీ ఆల్ ఇండియా మహాసభలు మదురైలో జరుగుతున్నాయి. ఈ మహాసభ ఆల్ ఇండియా మహాసభలోనే సిపిఎం పార్టీ మహాసభల్ని వేదిక చేసుకొని ఈ వక్ఫ్ బోర్డు చట్టాల సవరణ వెంటనే రద్దు చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా సిపిఎం క్యాడర్ అంతా కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టాల సవరణని వెంటనే రద్దు చేయాలి. అలాగే వక్ఫ్ బోర్డు సంబంధించిన చట్టాలు ఏదైతే ఉన్నాయో అవి పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి ఇవాళ మొత్తం భారతదేశ వ్యాప్తంగా సిపిఎం పోరాటం చేస్తూ ఉంది. ఇప్పటికైనా 2014 సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన కేంద్రంలో ఉన్న బీజేపీ మోడీ ప్రభుత్వం ఇవాళ అనేక రకాల చట్టాల్ని సవరణ చేసుకుంటూ అది పౌరసత్వ చట్టం కానీ, అది ట్రిపుల్ తలాక్ కానీ, అలాగే ఇవాళ వక్ఫ్ బోర్డు చట్టం కానీ, ఇట్లాంటి చట్టాలన్నింటినీ సవరణ చేసుకుంటూ కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేయాలని ఒక కుట్ర చేస్తూ ఉంది. దీన్ని సిపిఎం పార్టీగా ఖమ్మం డివిజన్ కమిటీ నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ చట్టాల సవరణని నిలుపుచేయకపోతే రానున్న కాలంలో సిపిఎం ఖమ్మం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో అనేక రకాల పోరాటాలు, ఆందోళన చేస్తామని చెప్పి కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.